యాదగిరిగుట్ట శ్రీ స్వామి దేవస్థానంలో అయ్యప్ప స్వాముల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి ప్రభుత్వ వైపు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా హాజరై ఉదయం ఐదు గంటలకు ప్రదక్షిణాన్ని ప్రారంభించారు రాష్ట్ర నలుమూలల నుండి వేలాది మంది అయ్యప్ప మాలదారులు శరణం అయ్యప్ప నినాదాలతో గిరిని వచ్చారు భక్తులకు గర్భాలయ దర్శనం మరియు లడ్డు ప్రసాదాన్ని ఆలయ అధికారులు ఉచితంగా అందించారు మా కుటుంబం బాగుండాలి మా ప్రాంతం బాగుండాలి మా రాష్ట్రం బాగుండాలి అయ్యప్ప ఆశ్రమతో ప్రజలతో సంతోషాలు అని చెప్పి మీరు చేసినటువంటి కఠిన దీక్ష చాలా నియమాలు పాటిస్తూ మీలోనే అయ్యప్ప మా స్వామి దేవస్థానం వారు వాళ్ళ స్టాఫ్ కూడా అద్భుతంగా పోయే సంవత్సరం గిరిపు లక్షణం స్టార్ట్ చేసి ప్రత్యేకంగా రాష్ట్ర నామూర్లు కూడా ఈ మండల దీక్ష స్వాములతోటి ఒకరోజు పెద్ద ఎత్తున ఈ స్వాముఖ స్వాములతోటి గిరిపక్ష చేపట్టినటువంటి ఆలయ సిబ్బందికి రాష్ట్ర